Hello guys, welcome back to another vlog. ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. డీజే ఈవెంట్స్ ఆడిన తర్వాత డీజే సెటప్ అయితే మొత్తం నేనైతే దించేసాను. కాకపోతే వెహికల్లోంచి జనరేటర్ అయితే దించలేదు. యాక్చువల్ నేను జనరేటర్ దించేద్దామని ఎప్పుడే అనుకున్నాను. కాకపోతే జనరేటర్కి ట్రాలీ లేదు, అలాగే వీల్స్ లేక జనరేటర్ అనేది ఇంకా అలా వెహికల్లోనే ఉండిపోయింది. అందులోనే ఇంకా వాతావరణం అనుకూలంగా లేక ఇక జనరేటర్ అయితే దించలేకపోయినాం. ఈరోజు క్లైమేట్ కొంచెం అనుకూలంగా ఉండేసరికి జనరేటర్ దించినందుకైతే వెళ్తున్నాం. ఇంకా జనరేటర్ ట్రాలీనేమో ఇక బొలెరోకి అయితే వెనకాల సెట్ చేసాం. ఇక ఇప్పుడు ఈ జనరేటర్ ఏమో వెహికల్లోనే అయితే ఉంది. ఇప్పుడు వీటిని పట్టుకుని ఫ్రెండ్ వాళ్ళ విలేజ్కి వెళ్ళి అక్కడైతే దించాలి. ఎప్పుడు కూడా మేము వెహికల్లోకి జనరేటర్లు ఎక్కిస్తే మాత్రం ఫ్రెండ్ వాళ్ళ విలేజ్లోనే ఎక్కిస్తాం. నా జనరేటర్స్ అయినా అలాగే ఫ్రెండ్ జనరేటర్స్ అయినా సరే. ఇంక జనరేటర్ని పట్టుకుని అలా ఫ్రెండ్ వాళ్ళ విలేజ్కి అయితే వచ్చేసాను. ఇక్కడ జనరేటర్ దించినందుకు మాకు అనుకూలంగా ఒక చెట్టు అయితే ఉంటుంది, అది కూడా రోడ్డు సైడ్నే. ఇంకా ఆ చెట్టుకేమో చైన్ పూలు వేసి అలాగే జనరేటర్కి బెల్ట్ అటు వేసి ఇక జనరేటర్ని ఏమో కిందకైతే దించుకోవాలి. జనరేటర్కి అయితే బెల్ట్ అయితే వేస్తున్నాను. జనరేటర్కి అనేది ఒకవేళ మీరు కూడా ఎప్పుడైనా ఇలా దించుకుంది అనుకుంటే మాత్రం దయచేసి తాళ్ళాటి మాత్రం అలాంటివి అయితే వేయకండి. వీలైనంత వరకు లోడ్ బెల్ట్లు యూజ్ చేయండి. అందులోని కూడా ఆ లోడ్ బెల్ట్లే వీలైతే ఒక మూడు నాలుగు రౌండ్లు గట్టిగా చుట్టండి. అలాంటప్పుడు ఇంకా మనకి సపోర్టింగ్ అనేది గట్టిగా ఉండి ఎటువంటి భయం అయితే ఉండదు. లేదంటే మాత్రం మనం ఏమాత్రం మూర్ఖత్వం చేసి ఏ చిన్న చిన్న తాళ్ళు యూజ్ చేసినా సరే మన లక్కు కొలిది అంత బాగా జరిగితే పర్వాలేదు, లేకలేక మయాన్ని తెగిపోవడం లాంటిది అలాంటిది ఏదైనా జరిగితే మాత్రం ఇక అది మనం కోలుకోలేని దెబ్బలు అయితే తగిలేస్తాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండి ఇలాంటి పనులు అయితే చేయాలి. ఇంకా చెట్టు కొమ్మకి లోడ్ బెల్ట్ వేసి దానికి చైన్ పుల్లి అయితే ఎక్కిస్తున్నాను. మీరు చెప్తే నమ్మరు కానీ చెట్టు ఎక్కి చైన్ పుల్లి ఎక్కించేసరికి చుక్కలు కనిపించాయి. చైన్ పుల్లి కింద ఉన్నంత వరకు ఎటువంటి వెయిట్ అయితే అనిపించలేదు. కాకపోతే మీదకి లాక్కెళ్ళేసరికి చుక్కలు కనిపించాయి, అంత వెయిట్ అయితే ఉంది. ఇంకా చైన్ పుల్లిని జనరేటర్ తగిలించి ఇక జనరేటర్ని వెహికల్ నుంచి పైకి అయితే లాగుతున్నాం. ఇంకా జనరేటర్ని వెహికల్ నుంచి బయటికి తీసి ట్రాలీ పైకి అయితే ఎక్కిస్తున్నాం. అలాగే జనరేటర్ ఏమో ట్రాలీకి అనుకూలంగా లేకుండా ఎటు పడితే అటైతే తిరిగేస్తుంది. అందు గురించే ఇంకా చేత్తో తిప్పుకుంటున్నాం. జనరేటర్కి తాడు సోపటి అయితే వేస్తున్నాం. ఎందుకంటే వచ్చే ఆపదప్పుడు కూడా చెప్పు అయితే రాదు. అందులోని ఇది చాలా రిస్కీ కాబట్టి అందుకని ముందు జాగ్రత్త కొద్ది తాళ్ళాటి వేసి నీట్గా చేతులాటి ఏం పెట్టకుండా అంతా చాలా సేఫ్గా వర్క్ అయితే చేస్తున్నాను.
ఫోన్ చేస్తుంది.
ఇంకా అలా జనరేటర్ని తాడు సాయంతో తిప్పుతూ ట్రాలీని కరెక్ట్గా జనరేటర్ ఫ్రేమ్కి అయితే సెట్ చేస్తున్నాను. ఇంకా జనరేటర్ యొక్క మెజర్మెంట్స్ బాగా చూసుకుంటూ జనరేటర్ని ట్రాలీ పైన కరెక్ట్గా వెయిట్ అయితే ఉండే విధంగా మొత్తం అంతా చూసుకుని అలా సెట్ చేసాం. జనరేటర్ యొక్క బెల్ట్ని అయితే నేను చూసుకోలేదు. జనరేటర్ యొక్క బెల్ట్ ఎప్పుడేమైందో తెలీదు, మొత్తం అంతా తుక్కురేసిపోయింది. ఇంకా జనరేటర్ ట్రాలీకి వెల్డింగ్ మిషన్స్తో హోల్స్ చేద్దాం కదా, అలాగని పవర్ ఉన్నదేమని అయితే చూసాం, పవర్ అయితే లేదు. ఇక మళ్ళీ జనరేటర్ అనేసి ఆన్ చేసి దీంతోనే మొత్తం పవర్ తీసుకుని ఇంకా వెల్డింగ్ మిషన్ కనెక్ట్ చేసుకుని హోల్స్ చేద్దామని అయితే అనుకున్నాం. ఇంతలో జనరేటర్ బ్యాటరీ అయితే డౌన్ అయిపోయింది.
మళ్ళీ వ్యాన్ బ్యాటరీ అయితే విప్పుతున్నాం. ఈ బ్యాటరీతో మళ్ళీ జనరేటర్ని అయితే ఆన్ చేయాలి. ఇంకా వ్యాన్ బ్యాటరీ ఇప్పి జనరేటర్ని స్టార్ట్ చేద్దామని అలాగనైతే అనుకున్నాం. ఇంతలో మళ్ళీ మొబ్బేసి ఒక సైడ్ నుంచి ఫుల్గా వర్షం పడుకుంటూ అయితే వచ్చేస్తుంది. ఇంకా వర్షం తగ్గిన తర్వాత సరే చేద్దాం కదా అలాగని ఇంకా జనరేటర్ని అలా వర్షంలో వదిలేసి దానిపైన చిన్న తరప అయితే కిప్పాం. ఇంకా అలా ఒక హాఫ్ అన్ అవర్కి అలా వర్షం అయితే తగ్గింది. మళ్ళీ జనరేటర్ ఆన్ చేసి ఇక మళ్ళీ వర్క్ అయితే స్టార్ట్ చేసాం. అలాగే నేను జనరేటర్ ఏమో సేల్ చేసేద్దామని అయితే అనుకుంటున్నాను. ఒకవేళ జనరేటర్ ఎవరికైనా కావాలిస్తే నాకు కామెంట్ చేయండి. పర్సనల్గా నా ఫోన్ నెంబరు మీకు మెసేజ్ అయితే చేస్తాను. అలాగే మీరు మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. మన కంటెంట్ ఏమాత్రం నచ్చినా సరే, అలాగే నా వీడియోస్లోని హార్డ్ వర్క్ మీకు ఏమాత్రం కనిపించినా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మీ వంతు సాయంగా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే నాకు కామెంట్ చేయండి. డెఫినెట్లీ నేను మీకోసం ఆ వీడియోస్ అయితే చేస్తాను. ఈసారి జనరేటర్ ఏమో ట్రాలీ పైన చాలా సింపుల్గా వస్తుంది. ఇక మళ్ళీ జనరేటర్ని వెహికల్ కనెక్ట్ చేసుకుని ఇక మళ్ళీ మా విలేజ్కి అయితే పట్టుకుని అయితే వెళ్తున్నాం.